ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం నాయన. తండ్రి, మమ్ములను మా కుటుంబాలను కాచి కాపాడి సజీవులుగా ఉంచి ఈ సాయంకాల వేళ మీ సన్నిధికి చేర్చి మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి నాయన మహోన్నతమైన మీ మాటలను, శక్తి కలిగిన మీ మాటలను, విలువైన మీ మాటలను మరొక్కసారి మేమందరము కూడా వినడానికి, ఆ మాటల ప్రకారంగా బ్రతకటానికి మీరు మాకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి మీ గ్రంథములో నుండి మీ మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టేసే వారంగా ఉండకుండా విన్న మాటల ప్రకారంగా బ్రతుకుతూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మీ మాటల ద్వారా బాటలు వేసుకోవడానికి సహాయం చేయమని, దయ చూపించమని, కృప చూపించమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడమని మీ ప్రియకుమారుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి? సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు భక్తిహీనులు అభివృద్ధి చెందుతారా? భక్తిహీనులు అభివృద్ధి చెందుతారా అనే అంశాన్ని నేర్చుకుందాం ప్రియులారా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రపంచంలో భక్తిహీనులు ఉన్నారు, అలాగే భక్తిపరులు కూడా ఉన్నారు. భక్తిపరులు దేవుడంటే భయము, భక్తి, విశ్వాసము కలిగి బ్రతుకుతారు. భక్తిహీనులు దేవుడంటే ఒక భయం ఉండదు, భక్తి ఉండదు, విశ్వాసం ఉండదు, ఏమి ఆలోచించరు, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు జీవిస్తారు. కనుక ప్రియమైన దేవుని వలన భక్తిపరులు ఈ లోకంలో ఆర్థికంగా అభివృద్ధి చెందకపోవచ్చేమో కానీ ఆత్మీయంగా మాత్రం వారు అభివృద్ధి చెందుతారు. ఏమ్మా, మీరు గమనించారో లేదో, భక్తిపరులు ఒకవేళ ఈ లోకంలో ఆర్థికంగా వెనకబడి ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా మాత్రం చాలా బలంగా ఉంటారు, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అయితే భక్తిహీనులు ఉన్నారు ఈ లోకంలో, వాళ్ళు ఆత్మీయంగా అభివృద్ధి చెందరు, కానీ ఆర్థికంగా మాత్రం అభివృద్ధి చెందుతారు. మీరు గమనించండి, ప్రపంచంలో భక్తిహీనులు ఈ లోకంలో భౌతికంగా చాలా బలవంతులుగా ఉంటారు, ఆర్థికంగా వాళ్ళు మంచి ఉన్నతమైన స్థితిలో ఉంటారు. భక్తి పరులు చూడండి, వారికి సరైన వసతులు ఉండవు, సరైనటువంటి గృహం కూడా ఉండదు కొంతమందికి, సరైనటువంటి వస్త్రాలు కూడా ఉండవు చాలామందికి, సరైనటువంటి స్థితులు ఉండవు వారికి. ఎవరికి? భక్తి పరులకి చాలా ఇబ్బందుల్లో ఉంటారు, చాలా సమస్యల్లో ఉంటారు, చాలా కష్టాల్లో ఉంటారు. అదే భక్తిహీనులు చూడండి, వారికి ఏ కష్టం ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, ఏ సమస్య ఉండదు, వారు హాయిగా ఆనందంగా బ్రతుకుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లారా, అసలు ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలంటే ఎవరు అభివృద్ధి చెందిస్తారో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, కీర్తన గ్రంథము 118వ అధ్యాయం, కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 25వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. 118వ కీర్తన 25వ వచనం జాగ్రత్తగా చూడండి.
యెహోవా దయచేసి నన్ను రక్షించుము.
యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల క్రితం దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా దయచేసి నన్ను రక్షింపుము.
దయచేసి రక్షించు.
అంటే మనల్ని రక్షించాలంటే ఎవరు రక్షించాలి? దేవుడే. ఏమండి, ఈరోజు మనం బ్రతికున్నామంటే మనల్ని ఎవరు రక్షిస్తే బ్రతికున్నాం? దేవుడు రక్షిస్తున్నాడు కాబట్టి మనం బ్రతికున్నాం. ఏమండి, అంతే కదా. అలాగే యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించము అంటే అభివృద్ధి చేయాలన్నా ఎవరు చేయాలి?
అభివృద్ధి కలిగించు.
దేవుడే చేయాలి. ఏమండి, నువ్వు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా, నువ్వు ఆత్మీయంగా అభివృద్ధి చెందాలన్నా ఆ అభివృద్ధి ఎవరి వల్ల వస్తుంది అంటే దేవుని వల్లనే వస్తుంది. కనుక ప్రియమైన దేవుని వల్లరా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అభివృద్ధి చెందాలనుకుంటున్నారు. ఎందులో ఏమండి? ఆత్మీయంగా కాదు సుమా, ఏమండి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలనుకుంటున్నారు. ఎందుకు? ఈ లోకంలో గొప్పగా బ్రతకాలని. ఏమండి, ఆర్థికంగా బాగుంటేనే ఈ లోకంలో గొప్పగా బ్రతకగలుగుతాం. ఆర్థికంగా బాగోలేదనుకోండి, ఈ లోకంలో గొప్పగా బ్రతకగలమండి? ప్రియమైన దేవుని వాళ్ళారా, కనుక నువ్వు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా, నువ్వు ఆత్మీయంగా అభివృద్ధి చెందాలన్నా అది దేవుని చేతిలో ఉంది. ఏమండి, దేవుడు సామర్థ్యం కలగజేస్తేనే మనకు భాగ్యం కలుగుతుందని పాత నిబంధనలో రాయబడింది. దేవుడు సామర్థ్యం కలగజేస్తేనే మనం సంపాదించుకోగలుగుతాం ఏదైనా.
దేవుడు గనక మనకి సామర్థ్యం కలగజేయకపోతే మనం ఏమీ చేయలేం ప్రియులారా. కనుక మనం అభివృద్ధి చెందాలి. ఎందులో అభివృద్ధి చెందాలి ఏమండి? ఎందులో అభివృద్ధి చెందాలో అపోస్తులలో అగ్రగణ్యుడిగా ఉన్నటువంటి పేతురు గారు చెప్తున్నారు చూడండి. పేతురు గారు రాసిన రెండో పత్రిక, పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక, పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. పేతురు గారు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఎందులో అభివృద్ధి చెందాలట ఏమండి? తీసరే పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం.
మన ప్రభువును రక్షకుడునైన
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
మనం ఎందులో అభివృద్ధి చెందాలంటే దేవుని కృపలో అభివృద్ధి చెందాలి, దేవుని జ్ఞానంలో అభివృద్ధి చెందాలి. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని కృప లేకుండా మనకి ఎంతున్నా అనవసరం అండి. ఇప్పుడు దేవుని కృప లేదు మనకి, కానీ చాలా ఆస్తి ఉంది, చాలా డబ్బు ఉంది, చాలా బంగారం ఉంది, ఉపయోగం ఏమైనా ఉందా? దేవుని కృప లేదు, కానీ చాలా ఆస్తి ఉంది, చాలా అంతస్తులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, కానీ దేవుని కృప లేదు, ఏమంటే ప్రయోజనం లేదు. దేవుని జ్ఞానం లేదు మనకి, కానీ చాలా ఆస్తి ఉంది, చాలా అంతస్తులు ఉన్నాయి, చాలా డబ్బు ఉంది, ప్రయోజనం ఉందండి? ప్రయోజనం లేదు ప్రియులారా. దేవుని కృప మన మీద ఉండే విధంగా మనం ఉండాలి ప్రియులారా. దేవుని జ్ఞానంలో మనం అభివృద్ధి చెందాలి. అందుకే యేసుక్రీస్తు వారు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, అభివృద్ధి చెందాలి.
జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
కానీ ఈరోజు దేవుని కృపలోను దేవుని జ్ఞానంలోను అభివృద్ధి చెందాలనే ఆలోచనే లేదు క్రైస్తవులకి. ఏమండి? లోకంలో ఆస్తుల్లో అభివృద్ధి చెందాలనుకుంటున్నారు, లోకంలో ధనం సంపాదించడంలో అభివృద్ధి చెందాలనుకుంటున్నారు, లోకంలో బంగారాన్ని పోగు చేసుకోవడంలో అభివృద్ధి చెందాలనుకుంటున్నారు. ఏమన్నా? ఈరోజు లోకస్తుల ఆలోచనలు ఎలా ఉన్నాయో క్రైస్తవుల ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి. లోకస్తుల ఆలోచనలకి క్రైస్తవుల ఆలోచనలకి ఏమాత్రమే కూడా తేడా లేదు ప్రియమైన దేవుని వల్ల. కనుక మనం దేవుని కృపయందును దేవుని జ్ఞానమందును ఏం చేయాలట? అభివృద్ధి చెందాలట. భక్తిహీనులు దేని యందు అభివృద్ధి పొందుతారో చూద్దాం ఒకసారి. భక్తిహీనులు దేనిని అభివృద్ధి చేసుకుంటారో చూడగలిగితే కీర్తనల గ్రంథము 73వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము 12వ వచనాన్ని జాగ్రత్తగా చూడండి ప్రియులారా. కీర్తనల గ్రంథము 73వ కీర్తన 12వ వచనం.
ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొని
ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు. భక్తిహీనులు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందురు.
నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుని
ప్రియమైన దేవుని పిల్లరా, అంటే భక్తి లేని వారు, భక్తిహీనులు ఏం చేస్తారంటే ఎల్లప్పుడూ దేని మీద ఉంటుంది వీరి మనసు? ధనం మీద ఉంటుంది. ఇంక ధనాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుంటారు, ఉన్నదానితో తృప్తి చెందరు. ఏమండి, 1 లక్ష ఉంది, దాన్ని 2 లక్షలు చేయాలి, 2 లక్షలు ఉన్నాయి 4 లక్షలు చేయాలి, 1 ఎకరం ఉంది దాన్ని 2 ఎకరాలు చేయాలి, ఒక అర కేజీ బంగారం ఉందనుకో కేజీ బంగారం చేయాలి. ఇంక దీని మీదే ఉంటుంది వీళ్ళ మనసంతా కూడా. అందుకే ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందరు.
నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకున్నారు.
ధనాన్ని వృద్ధి చేసుకుంటారట. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, ధనమును నమ్ముకుని వాడు పాడైపోవునని వాక్యం చెబుతుంటే, ధనము సమస్త కీడులకు మూలము అని దేవుని వాక్యం చెబుతుంటే, ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరుట కంటే సూది బెజ్జంలో ఒంటి దూరుట సులభమని దేవుని వాక్యం సెలవిస్తుంటే, ఈరోజు ధనవృద్ధి చేసుకోవడానికి దేశాలు దేశాలు దాటి ప్రయాణాలు చేస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లలరా, ఇలా ధనవృద్ధి చేసుకునే వారిని దేవుడు ఎంత భయంకరంగా తిడుతున్నాడో చూస్తారు ఒకసారి. ఇలా ధనము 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 అంటూ ధనాన్ని వృద్ధి చేసుకునే వారిని దేవుడు ఎంత భయంకరంగా తిడుతున్నాడో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లరా. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం.
నీవు దౌర్భాగ్యుడవును,
ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవును ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు.
నీవు దౌర్భాగ్యుడువును, దిక్కుమాలిన వాడువును, దరిద్రుడువును, గ్రుడ్డివాడువును, దిగంబరుడువునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. ప్రియమైన దేవుని వల్లరా, ధనాన్ని వృద్ధి చేసుకుని నాకేమీ కొదువు లేదు, నాకు ఏ లోటు లేదు, నాకు తిరుగులేదు, నాకు ఎదురు లేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారిని దేవుడు ఎంత ఘోరంగా తిడుతున్నాడు చూడండి. ఏమంటున్నాడు? నువ్వు మంచి విశ్వాసివి, నువ్వు మంచి భక్తిపరుడివి అనట్లేదు. ఏమంటున్నాడు?
నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడు, దరిద్రుడవు, గుడ్డివాడు, దిగంబరుడు ఉన్నావని ఉన్నావని నేను
నువ్వు దౌర్భాగ్యుడు, నువ్వు దిక్కుమాలినోడు, నువ్వు దరిద్రుడు, నువ్వు గుడ్డివాడు, నువ్వు దిగంబరుడు, నువ్వు ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు.
ధనవృద్ధి చేస్తున్నాను, నాకేమి చెప్పుకొనుచున్నావు.
ప్రియమైన దేవుని వాళ్ళరా, కనుక ధనవృద్ధి చేసుకునే వారందరినీ కూడా దేవుడు ఇష్టపడుతున్నాడండి? తిడుతున్నాడా? తిడుతున్నాడు ఆయన. ఎందుకంటే నీ మైండ్ సెట్ ఎప్పుడు కూడా ధనం మీదకి వెళ్ళకూడదు, లోకంలో ఉన్న ఆస్తుల మీద ఉండకూడదు. నీ మైండ్ సెట్ ఎప్పుడు కూడా లోకం మీద ఉండకూడదు. దేని మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి, దేవుని వాక్యం మీద ఉండాలి. కానీ ఈరోజు ప్రపంచ క్రైస్తవుల మైండ్ సెట్ దేని మీద ఉందో చెప్పండి? దేవుని మీద ఉందండి? దేవుని వాక్యం మీద ఉందా? ఆత్మీయంగా మనం అభివృద్ధి చెందాలనే ఆలోచనలు ఉన్నాయా? ఏమండి, ఆత్మీయ అభివృద్ధి మీద లేదు. లోకంలో లోకస్తులు ఎలాగైతే అభివృద్ధి చెందుతున్నారో నేను అలాగే అభివృద్ధి చెందాలనుకుంటున్నారు. అంటే ఎవరిని మాదిరిగా తీసుకుంటున్నారు వీళ్ళు? బైబిల్లో ఉన్న భక్తుల్ని కాదు, లోకంలో ఉన్న ధనవంతుల్ని మాదిరిగా తీసుకుని నేను వాళ్ళకి ఇలాగ ధనవంతుని అవ్వాలి. ప్రియమైన దేవుని పిల్లరా, ఒకవేళ లోకంలో ఉన్న ధనవంతుల్ని మనం మాదిరిగా తీసుకుంటే ఈ బూతులన్నీ మనకే. ఏమండి, నువ్వు దరిద్రుడువు, దిక్కుమాలిన వాడువు, దౌర్భాగ్యుడు, ఇవన్నీ ఎవరిని తిడుతున్నాడు అనుకున్నారు? ఎవరైతే ధనవృద్ధి చేసుకుంటూ ధనం మీదే మనసు పెట్టుకుని బ్రతుకుతున్నారో వారి కోసం ఈ మాటలన్నీ. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, ధనవృద్ధి చేసుకునే వారిని దేవుడు భయంకరంగా తిడుతున్నాడు. భక్తిహీనులను దేవుడు వృద్ధిపరుస్తాడా? ఏమండి, భక్తిహీనులను దేవుడు ఆత్మీయంగా వృద్ధిపరుస్తాడా? ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథము 28వ అధ్యాయం. భక్తిహీనులను దేవుడు వృద్ధిపరుస్తాడో లేదో ఒకసారి మనం చూడగలిగితే, కీర్తన గ్రంథము 28వ అధ్యాయం 28వ కీర్తన 3వ వచనం నుంచి జాగ్రత్తగా చూడండి పిల్లలు. 28వ కీర్తన 3వ వచనం నుంచి, భక్తిహీనులను పాపము చేయవారిని నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయకము.
భక్తిహీనులను పాపము నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయ
ఎవరు చెప్తున్నారు ఈ మాట? దావీదు గారు చెప్తున్నారు. భక్తిహీనులను పాపము చేయవారిని నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయకము. ఎక్కడికి లాగేస్తాడు? ఏమండి, ఒక రైతు తన పొలంలో ఉన్న కలుపు మొక్కను ఎలాగైతే లాగేస్తాడో, గొట్ట మీద పడేస్తాడో, అలాగే దేవుడు కూడా ఎవరిని లాగేస్తాడట? భక్తిహీనులను పాపులను లాగేస్తాడు ఈ లోకంలో నుంచి. ఎక్కడ పడేస్తాడు? నరకంలో పడేస్తాడు. అందుకే దావీదు గారు అంటున్నారు, భక్తిహీనులను పాపము చేయవారిని నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయకము.
లాగివేయ. వారు దుష్టాలోచన
వారు దుష్టాలోచన హృదయంలో ఉంచుకొని తమ పొరుగువారితో సమాధానముగా మాట్లాడుదురు.
ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానంగా మాట్లాడు.
ఏం చేస్తారంటే వీళ్ళు, ఈ భక్తిహీనులు పాపం చేసేవారు ఎలా ఉంటారట? తమ హృదయములో దుష్టాలోచన హృదయములో ఉంచుకుని తమ పొరుగువారితో సమాధానముగా మాట్లాడుదురు.
దుష్టాలోచన తమ సమాధానం
హృదయంలో ఏముంటుంది? దుష్టుని యొక్క ఆలోచనలు. దుష్టాలోచన అంటే అన్ని సాతానుగడి ఆలోచనలే. ఏమండి, కానీ పొరుగువారితో ఎలా మాట్లాడతారట? చాలా చక్కగా, చాలా మర్యాదగా, చాలా గౌరవంగా, చాలా పద్ధతిగా మాట్లాడతారట. ఏమండి, సమాధానముగా మాట్లాడుదురు.
వారి క్రియలను దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారం
వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారం చేయము. దావీదు గారు అంటున్నారు, వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారం చేయము.
వారు చేసిన పనిని బట్టి
వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయము, వారికి తగిన ప్రతిఫలమిమ్ము.
యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు.
యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు. యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు.
ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు.
ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు. యెహోవా కార్యములను లక్ష్య పెట్టరట, యెహోవా హస్తకృత్యములను లక్ష్య పెట్టరట. యెహోవా కార్యాలేంటి, యెహోవా హస్తకృత్యాలు ఏంటంటే, ఇదిగో ఈ అనంతమైన విశ్వాన్ని చూసి వాళ్ళు ఆనందంగా బ్రతుకుతారే తప్ప ఇదంతా ఎలా కలిగింది అని ఆలోచించరు. ఏమండి, కొంతమంది టూర్లు వెళ్తూ ఉంటారు, ఎప్పుడైనా విన్నారా? పిక్నిక్లు వెళ్తూ ఉంటారు, ప్రకృతిని చూసి ఆనందిస్తూ ఉంటారు. ప్రకృతి ఎలా కలిగిందో మాత్రం ఆలోచించరు. ఏమండి, అక్కడికి వెళ్ళి ఆ కొండలు, ఆ జలపాతాలు, ఆ లోయలు, ఏమండి ఆ పచ్చని అవన్నీ చూసి ఓ ఆనందపడతా ఉంటారు, ఫోటోలు తీసుకుంటూ ఉంటారు, వీడియోలు తీసుకుంటూ ఉంటారు. అసలు ఇంత అందమైన ప్రకృతిని ఎవరు కలిగించారని ఆలోచన చెయ్యరు ప్రియమైన దేవుని వారు. అదే చెప్తున్నా ఇక్కడ, వారు యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు.
లక్ష్య పెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయను.
కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును. వీళ్ళందరూ ఎవరు? భక్తిహీనులు, పాపులు. ఏమండి, భక్తిహీనులని పాపులని దేవుడు ఆత్మీయంగా ఆయన వృద్ధిపరచడట. వృద్ధిపరచక నిర్మూలము చేయను.
నిర్మూలము చేయను.
వాళ్ళతో పని లేదు దేవుడికి, వాళ్ళ అవసరం లేదు దేవుడికి. ఏమండి, పాపులు, ఏమండి, అలాగే భక్తిహీనులు, ఇంకా వాళ్ళందరి దృష్టి దేని మీద ఉంటుందంటే లోకం మీదే ఉంటుంది, పాపం మీదే ఉంటుంది, ప్రభువు మీద, ప్రభు సంకల్పం మీద, ప్రభు వాక్యం మీద ఉండదు. అందుకే వారిని వృద్ధిపరచక ఏం చేస్తాడట? నిర్మూలము చేయను, నిర్మూలము చేయను. మరి ఎవరు వృద్ధి పొందుతారు? ఎవరు వృద్ధి పొందుతారో, ఎవరు లేమికి వస్తారో ఒక్క మాట మనం చూడగలిగితే, సామెతల గ్రంథము ఎవరు వృద్ధి పొందుతారో, ఎవరు లేమికి వస్తారో దేవుడు ఒక అద్భుతమైన మాట రాయించాడు. 11వ అధ్యాయం, సామెతల గ్రంథం 11వ అధ్యాయము 24 వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. సామెతల గ్రంథం 11:24.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు.
తీసారా? సామెతల గ్రంథము 11వ అధ్యాయం 24. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. వెదజల్లి ఎవరికి వెదజల్లి? ఏమండి, దైవ కార్యక్రమాలకు వెదజల్లి. అలాగే కొంతమంది పేదవారికి, కొంతమంది దిక్కులేని వారికి, కొంతమంది ఇబ్బందుల్లో ఉన్నవారికి, కొంతమంది అనారోగ్యాలతో ఉన్నవారికి మన దగ్గర ఉన్నది వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు.
అంటే నువ్వు ఆపదలో ఉన్న వారికి నీ ధనాన్ని సహకారంగా అందిస్తే నువ్వేమవుతావు? అభివృద్ధి చెందుతావు. దైవ కార్యక్రమాలకు నీ కష్టార్జితాన్ని ఖర్చు పెట్టి అనేక మందిని దేవుని వైపు నడిపిస్తే నువ్వేమవుతావు? అభివృద్ధి చెందుతావు. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చిన వారు కలరు.
లేమికి వచ్చిన
అంటే వాళ్ళు ఇవ్వగలరు కానీ ఇవ్వరు కొంతమంది. ఏమంటే వారు చేయగలరు కానీ చేయరు కొంతమంది. ఎందుకంటే ఇచ్చే మనసు లేదు. ఇవ్వాలనుకున్న వాడి, ఇవ్వాలనుకునే మనసున్న వాడికేమో ఇవ్వటానికి ఉండదు. ఏమండి, ఇచ్చే స్తోమత ఉన్న వాడికేమో ఇచ్చే మంచి మనసు ఉండదు. కాబట్టి తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. అంటే ఇవ్వగలిగే స్తోమత ఉన్నా కూడా ఇవ్వరు కొంతమంది. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, వాళ్ళు ఏమవుతారట? క్రమేపీ లేమికి వచ్చేస్తారు. అంటే ఇవన్నీ ఏమైపోతాయంటే ఏదో రూపంలో పోతాయి అన్నమాట. కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, మనం వృద్ధి పొందాలి అంటే ఇదిగో దైవ కార్యక్రమాలకి మనం మన కష్టార్జితాన్ని ఖర్చు పెట్టాలి. అలాగే ఎవరైతే దీనులుగా ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఆపదల్లో ఉన్నారో, అనారోగ్యాలతో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, అలాంటి వారికి మన సహకారం అందించినప్పుడు మనం వృద్ధి పొందుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కనుక మనందరము కూడా మరి ఆత్మీయంగా అభివృద్ధి చెందాలంటే మనందరం కూడా దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి. మనందరము దేవుని కృపలో అభివృద్ధి చెందాలి, దేవుని జ్ఞానంలో అభివృద్ధి చెందాలి, అలాగే దేవుని కోసం బ్రతకటంలో అభివృద్ధి చెందాలి. కనుక అందరూ కూడా ఆ విధంగా అభివృద్ధి చెంది దేవుడిచ్చే నిత్యరాజ్యానికి చేరుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మరి ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేమందరం విన్నాం తండ్రి. విన్న మాటలను గ్రహించుకుని, గమనించుకుని మా హృదయంలో భద్రపరుచుకుని తండ్రి, ఆ మాటల ప్రకారంగా మేమందరం నడవటానికి సహాయం చేయండి. భక్తిహీనులుగా మేము బ్రతకకుండా భక్తి పరులుగా మేము బ్రతకడానికి సహాయం చేయండి. మా ఆత్మీయ జీవితాన్ని, మా విశ్వాస జీవితాన్ని అభివృద్ధి చేసుకుంటూ మీ కృపలోను మీ జ్ఞానంలోనూ అభివృద్ధి పొందడానికి సహాయం చేయండి. తలలు వంచి ప్రార్థన చేస్తున్న మమ్ములను, మా కుటుంబాలను దయతో జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని అందరినీ మీ కృపలో భద్రపరచండి, బలపరచండి, మీ చిత్తానుసారంగా నడిపించండి. మేమందరము చేస్తున్న పనిపాట్లలో, ప్రయాణాల్లో తోడుగా నీడగా ఉండండి. అదేవిధంగా మరి 2025 సంవత్సరంలో ఆఖరి వారంలో ఉన్నాం తండ్రి, దయతో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని అందరినీ కూడా మీ చిత్తానుసారంగా నడిపించండి. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో ఆశీర్వదించండి, దీవించండి. మీ చిత్తమైతే మరలా మేమందరము ఆదివారం చిన్న మందగా కూడుకుని మరొక అద్భుతమైన అంశాన్ని మీ పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్చుకుని మా ఆత్మీయ జీవితాన్ని, మా విశ్వాస జీవితాన్ని అభివృద్ధి చేసుకుని మీకు ఇష్టమైన మార్గంలో జీవించి మీరు ఇచ్చే నిత్యరాజ్యాన్ని మేమందరం చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియకుమారుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.